శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో 8వ జత అయినటువంటి లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పొద్దున రెండో బహుమతి సాధించి మళ్ళీ ఇప్పుడు ఈ పోటీకి వచ్చాయండి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. అలాగే గౌరవనీయులు సూర్య దినపత్రిక బ్రాంచ్ మేనేజర్ గారైనటువంటి తాతిరెడ్డి బ్రహ్మానందరెడ్డి గారికి కూడా గౌరవనీయులకు పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, కార్యక్రమానికి మాకు ఎంతగానో సహకరించారు. తాతిరెడ్డి బ్రహ్మానందరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు. పూర్తిగా టచ్ కావాలి.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ? కేక, హా, హా, ఆ, ఆ. లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఉన్నే ఉన్నే ఉన్నేలే. నీళ్ళే ఇంకా రా ఎందుకు?
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఉన్నే ఉన్నేలే ఇంకా వదిలే.
ఆ? అబ్బా భాష తోక తీస్తున్నావయ్యా. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ? క్యారే? సిట్టింగా? వీరయ్య పిట్టండ్రా, సింగిల్ గా ఉన్నా దిల్లంటే గుంపులుగా రండ్రా. పొడి పొడి లేపుతారుగా పంతులు. కొట్టాల గంట పెట్టాల ఛార్జింగ్. అబ్బా యావా. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఏ! ఆ!
ఆహా, ముడ్డి వాగుతుంది. పంతులకు అందుతుందని కొత్తగా గంట. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లైవ్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. చింటూ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, AYAN BULL RACING అని ఒక లైవ్ కార్యక్రమం ఉందండి, గమనించుకోవాలి. పంతులు ఇక్కడ చీపాడయ్య దెబ్బ సాపాడు అబ్బా. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానానికి 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్ లో. భాష శివరాత్రి మనకు శివరాత్రి, వాటికి శివరాత్రి. పదన కొట్టారు, ఇప్పుడు పక్కన పుష్ప పుష్పరాజ్. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఐఎల్ఆర్ బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అబ్బా. ఓ మట్టగా 6 సిక్స్లు కొట్టే భాష.
బసవా ఛార్జింగ్ తగ్గిపోతుంది భాస్కర్ రెడ్డి. ఆషామాషి కాదు. మొదటి బహుమతి 40,000 రూపాయల కట్ట. ఇరగంరెడ్డి నాగేశ్వర రెడ్డి గారు వైసీపీ నాయకుల రహమత్ ఖాన్ పల్లి వారి కట్ట. ఓహో చింతామణి లోపల బయట వెనకల ఇదే పొడి లేకపోవడం అంటే మంటెక్కింది పో పంతులు.
నో అన్న అడ్డగా ఉన్నారన్న వాళ్ళు.
తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళేను 10వ రౌండ్ మిత్రమా, అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా? పూర్తిగా టచ్ కావాలి, పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న తుమ్మల నారాయణ రెడ్డి గారు కంబైన్ వారి ఎడ్ల జత కన్నా 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఓహో, ఆ పక్క కట్టేసారని అడ్డపోతుంది. అవకాశం ఉంటుంది. లెనిన్ ఎంటర్ప్రైజెస్ ఆ జత క్యాన్సిల్ చేసుకున్నారయ్యా. సిద్ధార్థ గారు, సిద్ధేశ్వర్ గారు రాశినాయపల్లి రావాలి. సైడు సైడు లైవ్లు పక్క పా మీరు. సమయం 5 నిమిషాలు ఉన్నది. అబ్బా పంతులు కొట్టిన గంట ఛార్జింగ్ ఫుల్ ఎక్కింది పో, గొడుగుతో ఎక్కింది పోగా.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 12. మీకు సమయము 4 నిమిషాలు. పంతులు చూస్తే పారుతుంది పో. పంతులు తొక్కినాడు. ఈ రౌండ్ ఫుల్గా తొక్కినాడు. ఎక్సలేటర్ ఆపకుండా తొక్కినాడు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి, ఇటు చివరికి వచ్చి తిరిగి. ఏమి ఛార్జింగ్ నరికేశారు. ఏయ్! జాగ్రత్త పా, చూసుకొని వాడుకోరే మరి. నీ అవ్వ. పంతులు బట్టల్లై. నడ్డి నీళ్ళు నీళ్ళు వస్తుంది.
हाँ, हेलो। हाँ। कितने जने देखते हैं? कितने 11 जने देखते हैं? 11। ज़्यादा देखते नहीं सर।
సమయం 2 నిమిషాలు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు, మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 160 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది మిత్రమా. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఆఖరి ఏక్ మినిట్ కే లియే. 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. అవకాశం ఉంది. ఈ రౌండ్ లో 152 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికైతే ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. 152 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. సమయం 30 సెకండ్లు ఉంది. ఆ! ఆ! 20 సెకండ్లు ఉన్నది సమయం. సమయం 10 సెకండ్లు ఉన్నది.
ఏయ్ సున్నం సున్నం ఆడిగిరా సున్నం. ఏయ్ సున్నం దారా మామ సున్నము.
అవును, 10వ జత వారు రావాలి. 11 బండారు రామిరెడ్డి గారు కుమ్మరావులపల్లి వారు రెడీ చేసుకోవాలి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము 2910 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలకు.